జై గురుదత్త అండి. Welcome back to our channel. ఇప్పుడు రెండో వీడియోలో అంటే part two వీడియోలో గ గర్భగుడి దర్శనము, తర్వాత అక్కడ ఉండే ప్రాసెస్ అంతా ఈ వీడియోలో చెప్పుకుందామండి. ఇది గర్భగుడి ఎంట్రన్స్ ముందన్నమాట. చక్కగా ఇక్కడ అక్కడ బొట్టు పెట్టే వాళ్ళు ఉంటారు, చక్కగా వెళ్ళి బొట్టు పెట్టించుకోండి, గంధంతో పెడతారు, చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత మేము లోపలికి వచ్చేసాం. ఇదంతా లోపల గర్భగుడి అండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది గుడి అయితే. అయితే మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా చేరుకున్నాం. యాక్చువల్గా మేము నిర్గుణ పాదుక దర్శనం చేసుకుందామని వచ్చాము, కానీ అది త్రీ థర్టీ నుంచి చూడనిస్తారంటండి. అంటే ఎగ్జాక్ట్గా మనం త్రీకి ఉండాలి గర్భగుడిలో, కానీ మాకు ఇన్ఫర్మేషన్ తెలియకపోవడం వల్ల మేము ఫైవ్ థర్టీకి సిక్స్కి అలా ఉన్నాం. సో ఇక్కడ స్క్రీన్స్లో కనిపిస్తుంది కదా స్వామివారికి హారతి ఇచ్చేదంతా. సో మేము మూడు చుట్లు కానీ ఐదు చుట్లు కానీ తిరగా తిరుగుదామని చెప్పేసి ఏదైనా మనం కోరిక కోరుకొని స్వామివారికి ఏమైనా కానుకలు ఇవ్వాలనుకున్నా, ఏదైనా మనం మొక్కుకోవాలనుకున్నా ఇలా తీసుకెళ్ళొచ్చండి. ఇప్పుడు నేను కొబ్బరికాయ చూపించాను కదా, సో నేను ఒక కోరిక కోరుకొని స్వామివారికి చూపించి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నానండి, పొట్టుతో ఉన్న కొబ్బరికాయ. సో ఇలా చేయడం వల్ల కోరికలు తీరుతాయని చిన్న నమ్మకం అనేది ఇక్కడ ఉంది. సో స్వామివారు ఎప్పుడైనా కోరికలు తీర్చే కల్పవృక్షంగా చెప్తారు. అయితే కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి స్వామివారి ఎదుట చూపించి తర్వాత నేను ఇంటికి తెచ్చుకున్నానండి. మళ్ళీ నాకు ఎప్పుడైతే కోరిక నెరవేరుతుందో అప్పుడు నేను వెళ్ళి సంగమంలో కల్పిస్తాను. సో మన కోరికలో న్యాయం ఉండాలి. ఫస్ట్ న్యాయబద్ధమైన కోరికలు మనం కోరుకుంటే కంపల్సరీ ఆ స్వామివారు నెరవేరుస్తారండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఎంట్రన్స్. సో ఇదే స్వామివారి నిర్గుణ పాదుకల పైన ఫోటో ఉంటుంది. సో దర్శనం మీరు కూడా చేసేసుకోండి. తర్వాత ఇది ముందు రోజు మేము శనగల మాల అనేది స్వామివారి కోసం మేము ఇలా కుచ్చుకున్నామండి. నూట ఎనిమిది శనగలు ప్రతి ఒక్కరం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది స్వామివారికి మాలగా వేసామండి. అక్కడ మనకు సంగమం దగ్గర రావి చెట్టు ఉంటుంది కదా, అక్కడే స్వామివారి విగ్రహాలు ఉంటాయి, వెళ్ళి వాటికి వేయండి, చాలా మంచిదండి ఇలా చేయడం వల్ల. తర్వాత మేము ఔదుంబర వృక్షం చుట్టూ కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సెవెన్కి అలా చేరుకున్నాం. ఎందుకంటే మనకి ఔదుంబర వృక్షం చుట్టూ తిరగడానికి చాలా టైం పడుతుంది. అలాగే పారాయణం కూడా మూడు అధ్యాయాలు చేస్తే చాలా మంచిదండి. అసలు ఈ ఔదుంబర వృక్షం గొప్పతనం ఏంటో నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. అయితే మనకి శ్రీ మహావిష్ణువు ఉన్నారు కదా, సో శ్రీ మహావిష్ణువు శ్రీ నరసింహస్వామి రూపంలో వచ్చి హిరణ్యకశిపుని ఉదరం చీల్చినప్పుడు అప్పుడు స్వామివారికి ఆ గోళ్ళలో మొత్తం రక్తం పేరుకుపోయి చాలా మంటలు పుట్టాయటండి. తర్వాత లక్ష్మీదేవి వచ్చి ఈ ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు ఆకుల్ని తర్వాత పండ్లను తీసుకొచ్చి స్వామివారి గోర్లకి అద్దిందంట. తర్వాత స్వామివారికి ఆ నొప్పి నుండి చాలా వరకు రిలీఫ్ని పొందారటండి. తర్వాత అప్పుడు స్వామివారు ఈ వృక్షంకి ఒక గొప్ప ఫలితం అనేది వస్తుంది, ఈ వృక్షాన్ని కల్పవృక్షంగా తర్వాత భక్తులు కొలుచుకోవచ్చు. ఎవరికైతే ఈ మేడి చెట్టు అంటే ఔదంబర వృక్షంకి పూజ చేస్తారో వాళ్ళకి ఎటువంటి బాధలు, భయాలు అంటే పాపాలు అన్నీ తొలగిపోతాయని చెప్పారంటండి. తర్వాత నరసింహ సరస్వతి స్వామి కూడా చాలా సంవత్సరాలు ఇక్కడే ధ్యానం చేశారు. సో ఈ చెట్టు చాలా ఫేమస్ అని చెప్పొచ్చు. ఎక్కడైనా సరే మనకు మేడి చెట్టు చాలా గొప్పదని చెప్తారు. దీన్నే ఔదంబర వృక్షంగా కూడా చెప్తారు. ఇక్కడ మేము పారాయణం చేసాము. మూడు అధ్యాయాల పారాయణం చేసి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసామండి. ఏదైనా సరే గానుగాపూర్ గొప్పతనం మాటల్లో చెప్పలేనిది. తర్వాత అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్ ఏంటంటే కొల్లేశ్వర శనిదేవుని టెంపుల్. ఇది కూడా చాలా ఫేమస్. ఇక్కడ మీరు నూనెతో అభిషేకం చేయించుకోండి, చాలా మంచిది. మేమైతే శనివారం రోజు వెళ్ళాము ఈ టెంపుల్కి. సో చాలా మహిమగల దేవుడు అండి. అయితే స్వామివారు ఇక్కడ చాలా సంవత్సరాలు ఉండడం వల్ల ఈ ఊర్లో అడుగు పెట్టగానే మనకు ఒక గొప్ప అనుభూతి అనేది కలుగుతుంది. తర్వాత స్వామివారు ఇక్కడ కొన్ని సంవత్సరాల పాటు ఈ ఔదర వృక్షం దగ్గర ధ్యానం చేస్తూ చాలా మహిమలు చూపించారటండి. తర్వాత స్వామివారు శ్రీశైలం నదిలో అంతర్ధానం అయ్యారండి పద్నాలుగు వందల యాభై తొమ్మిదిలో. చూడండి, ఇక్కడ నేను కొన్ని క్లిప్స్ చూపిస్తున్నాను, మీరు కూడా చూసేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. జై గురుదత్త.